నిత్యం అబద్ధాలు చెబుతూ నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తున్న ఎమ్మెల్యే గద్దె ఎన్నికల్లో ఇంటికి వెళ్లడం ఖాయమని దేవినేని అవినాష్ అన్నారు. ప్రతి విషయంలో అబద్ధాలు చెప్పే గద్దె రామ్మోహన్ ఎన్నికల్లో ఎందుకు నియోజకవర్గ ఓటర్లను స్వచ్ఛందంగా కలవలేకపోతున్నారంటూ ప్రశ్నించారు. ప్రజా సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న సీఎం జగన్ను రెండవసారి జగన్కు అధికారమిచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
11వ డివిజన్లో రెల్లి కాలనీ నుండి విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. అవినాష్ మాట్లాడుతూ రెల్లి కాలనీలోని ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్ చేయించి వాటి విలువ పెంచిన ఘనత ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. అదే అంశాన్ని గద్దె రామ్మోహన్ రావు పరిష్కరించకుండా గత 10 సంవత్సరాలుగా అక్కడ నివాసితులను ఆయన చుట్టూ తిప్పుకున్నారని విమర్శించారు. పేదలకు సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని తలంపు గద్దెకు ఎప్పుడూ లేదన్నారు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ చేయలేని అనేక పనులను తాను చేసినట్లు అవినాష్ పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో తనను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపితే అన్నిటికీ అతీతంగా నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తానన్నారు. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు రెండు సమానంగా అందరికీ అందాలంటే ఈ ఎన్నికల్లో వైసీపీకి అఖండ విజయం చేకూర్చవలసిన అత్యంత కీలకమైన బాధ్యత ప్రజలపై.
రెండో విడత ప్రచార కార్యక్రమం సోదరులు డివిజన్ అధ్యక్షులు పర్వతనేని పవన్ గారి ఒక ఆధ్వర్యంలో ఈరోజు సోదరులు రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు అంజిబాబు గారు, అదేవిధంగా ఈరోజు ఉపాధ్యక్షులు ఊకోటి శేషగిరిరావు గారు, శ్రీనివాస్ గారు, వాళ్ళ మిత్ర బృందం, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యదర్శి ఉదయ్ గారు, 11వ డివిజన్ నాయకులు దుర్గాప్రసాద్ గారు కానివ్వండి, మిగిలిన శేషు కానివ్వండి, మిగిలిన పెద్దలు, మహిళా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఇంటింటికి ప్రచారం. ఈరోజు రెల్లీస్ కాలనీ దగ్గర నుంచి విశాల్ మార్ట్ బ్యాక్ సైడ్ కానివ్వండి, కర్ణం గారి బజార్ దాకా ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాం. ఈరోజు ఇదే 11వ డివిజన్లో గత 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గద్దె రామ్మోహన్ అనేక అబద్ధాలు ఈరోజు రెల్లీస్ కాలనీ ఇళ్ల పట్టాల విషయం కానివ్వండి, ఈరోజు రోడ్లన్నీ గారు తవ్వేసి అలా పూర్తి చేయకుండా వదిలేస్తాం కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం కానివ్వండి, ఇలా అనేక సమస్యలు గత 10 సంవత్సరాలు, అంటే గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉన్న 10 సంవత్సరాలు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే 2 సార్లు కార్పొరేటర్ గారు తెలుగుదేశం పార్టీయే వచ్చింది. గత 5 సంవత్సరాలు కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉంది.